మహమ్మారి ఎయిడ్స్ నిర్మూలన అందరి బాధ్యత అని చందుర్తి వైద్యాధికారిని కృష్ణవేణి అన్నారు. ప్రపంచ ఎయిడ్స్ డేను పురస్కరించుకుని చందుర్తి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎయిడ్స్ వ్యాధిని నిర్మూలించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. ఎయిడ్స్ వ్యాధి సోకకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ప్రభుత్వం ఎయిడ్స్ వ్యాధిని అరికట్టేందుకు అనేక కార్యక్రమాలు చేపడుతుందన్నారు. ప్రస్తుతం మార్పులతో ఎయిడ్స్ వ్యాధి తగ్గుముఖం పట్టిందని, దీనికి అందరూ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో హెచ్ఈఓ ఆంజనేయులు, సూపర్వైజర్లు కౌసల్య, విజయరాం, సిబ్బంది మమత, రజనీ, సృజన, మహేందర్ రెడ్డి, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు, సిబ్బంది పాల్గొన్నారు.
దాదాపు అందరికీ తెలియాలి ఈ విషయం అనేది. మన అంటే మీరు పెద్దవాళ్ళు కాబట్టి మీకు తెలిస్తే మీరు వెళ్ళి మీ పిల్లలకు చెప్పండి. మొదటగా మనకి ఎయిడ్స్ అనేది రాదు, ఫస్ట్ గా మనకి హెచ్ఐవి అనేది వస్తుంది. హెచ్ఐవి అనేది ఏ రకంగా వస్తుంది అంటే, ఇప్పుడు మేమున్నాం, మేమంతా పేషెంట్లకు పది మంది వచ్చినా వందల మంది వచ్చినా మేము అందరినీ అందరికి ట్రీట్మెంట్ ఇవ్వాలి. బ్లడ్ కానీ ఏదైనా మా మా మాకు ఎటువంటి కట్స్ అని ఏమైనా ఉంటే దానివల్ల మాకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అదే విధంగా నార్మల్ మనుషులకు అసలు హెచ్ఐవి రోగం అనేది ఏ విధంగా వస్తుందంటే, చాలా మంది స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు, ఒక భార్యకు ఒక భర్త మాత్రమే ఉండాలి. అంటే మెయిన్ అంటే ఇది ఒక్కటే అని కాదు, చాలా రకాలు ఉంది. అంటే ఇది స్ప్రెడ్ కావడం ఒకరి నుంచి ఒకరికి రావడానికి చాలా రకాల కారణాలు ఉంటాయి. అందులో ఫస్ట్ ఏంటిది అంటే, కానీ ఇవాళ రేపు ఎట్లా అయిపోయింది సమాజం అంటే, ఒక్కొక్కరు ఇద్దరు ఉంచుకుంటారు, ముగ్గురు ఉంచుకుంటారు, అట్లా మల్టిపుల్ సెక్స్ పార్ట్నర్స్ అనే ఒక వ్యక్తికి అట్లా ఉన్నారనుకోండి ఒకరు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఒకరం ఒకరికి మాత్రమే, అంటే మన భర్త మన భార్య అంతవరకే ఉండాలి. ఒకవేళ రోగం ఉందని ఎవరికైనా తెలిసిందనుకో, హెచ్ఐవి ఉంది నాకు, అటువంటి మనుషులు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. నీకు హెచ్ఐవి ఉందా, నీవు నీ కుటుంబం. మేడం చాలా మంది టెస్ట్ చేయించుకోమంటే నేను ఎందుకు చేయించుకోవాలి, నాకు ఎట్లా వస్తుంది, అది అది ఎట్లా వచ్చిందని చెప్పలే. ఇప్పుడు నేను నేను హాస్పిటల్లో వర్క్ చేస్తాను, రేపు టెస్ట్ చేస్తాను, నాకు వచ్చిందా అంటే వస్తుంది. నేను ఏమైనా పాపం చేసినా అంటే ఇట్లా పాపం చేసినా చేయకపోయినా ఏదో ఒక టెక్నాలజీ వచ్చిందేమో ఆ పచ్చబొట్టుకి. కానీ పాతకాలంలో ఏం చేసేటోళ్ళు, అదేదో పిన్నిస్ పట్టి ఇట్లా గుచ్చుతారట, అది మీకు వచ్చి ఇంకొకరు గుచ్చడం, దాని వల్ల కూడా చాలా మందికి హెచ్ఐవి ఎయిడ్స్ అనేది వచ్చింది. కాబట్టి అదే హెచ్ఐవి వచ్చి హెచ్ఐవి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు డిసెంబర్ ఒకటో తేదీ వరల్డ్ ఎయిడ్స్ దినోత్సవము. ఈరోజు మనం ఈ ఎయిడ్స్ దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నామంటే, ఎయిడ్స్ డే అనేది సపరేట్గా పెట్టుకొని దాని గురించి అవగాహన ప్రజలలో జరు తెలుసుకోవాలని, ప్రజలు దాని గురించి అవగాహన కలవాలని, అంటే ఒకరికొకరికి ఎలా సోకుతుంది ఎయిడ్స్ అనేది, దాని లక్షణాలు ఎలా ఉంటాయి, అది రాకుండా మనం ఎలా నిరోధించుకోగలం అనే తెలియాలని మనం ఈరోజు చందుర్తి పిహెచ్సిలో ఎయిడ్స్ అవగాహన దినోత్సవం జరుపుతున్నాము. ఈరోజు మెయిన్ ఏమిటంటే, మనకు ఎయిడ్స్ అనేది ఒకరికొకరికి సోకే అంటువ్యాధి కాదు. అది అది రక్తం ద్వారా కానీ, మలమూత్ర విసర్జనలతో కానీ, ఉమ్ముతో కానీ ఒకరి నుండి ఒకరికి పడుతుంది. పూర్వకాలంలో మాత్రం సిరంజిలతోటి ఒకరి సిరంజి ఇంకొక సిరంజి వాడడం వల్ల, లేకపోతే ఒకరి పార్ట్నర్ కాకుండా వేరే పార్ట్నర్ తోటి మల్టిపుల్ సెక్సువల్ అవి జరగడం వల్ల జరుగుతుంది. ప్రజెంట్ అయితే అట్లాంటివి ఏమీ లేవు. కానీ ఎప్పుడైతే ఒక మనిషి ఒక భర్త ఒక భార్య మాత్రమే పరిమితమై ఉండాలి. మల్టిపుల్ సెక్స్ అనేది అవాయిడ్ చేస్తూ ఉండాలి. ఎయిడ్స్ సోకినప్పుడు వెంటనే మనిషికి తెలియదు ఎయిడ్స్ వచ్చింది అని. హెచ్ఐవి టెస్ట్ ద్వారా మనం తెలుసుకోగలుగుతాం. దానికి ఏమేమి ఉంటాయంటే కారణాలు, మనిషికి ఎక్కువ జ్వరం రావడం, తీవ్రంగా విపరీతంగా తగ్గకపోవడం జ్వరము, బరువులు లాస్ అయిపోవడం, నార్మల్ ఒక యాభై అరవై కేజీలు ఉన్న మనిషి సడన్గా ఇరవై కేజీలకు రావడం, లేదంటే ముప్పై కేజీలు, వాంతులు విపరీతంగా అవ్వడం, మోషన్స్, కడుపు నొప్పి. ఆ మనిషిని చూస్తేనే మనకు అర్థమైపోతుంది అతని లక్షణాలన్నీ వ్యాధి నిరోధక శక్తి లేక క్షీణించిపోయి ఉన్నాడు మనిషి అని. రోగనిరోధక శక్తి లేని మా మనుషులకు మాత్రమే హెచ్ఐవి అనేది తొందరగా సోకుతుంది. అది సోకడానికి విపరీతమైన కారణాలు ఉంటవి. కానీ అది సోకడానికి మెయిన్గా రీజన్ ఏముంటుందంటే వ్యాధి నిరోధక శక్తి అనేది సరిగా లేకపోవడం. వ్యాధి నిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ. ఇమ్యూనిటీ బూస్ట్ కావడానికి మనం రెగ్యులర్గా మనం డైలీ రొటీన్ లైఫ్లో కంపల్సరీ విటమిన్ సి ఎక్కువగా తీసుకోవాలి. వీలైనంత వరకు వామ్ వాటర్ ఎక్కువగా తాగాలి. వీలైనంత వరకు ఫ్రెష్ ఫ్రూట్స్, ఫ్రెష్ వెజిటేబుల్స్ మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఆయుర్వేదిక పరంగా కూడా మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. రోజు పొద్దున లేచినప్పటి నుండి నైట్ పడుకునేంత వరకు మనం బిజీ లైఫ్లో ఉంటున్నాం. ఆ బిజీ లైఫ్లో మనకంటూ ఒక ముప్పై నిమిషాలు, ఒక నలభై ఐదు నిమిషాలు కేటాయించి రోజు ఒక పది నిమిషాలు నడవడం, వ్యాయామం చేసుకోవడం, లేదంటే యోగాసనాలు చేసుకోవడం, వేడి నీళ్ళు తాగడం పొద్దున, లేదంటే ఇంకా ప్రాణాయామం చేసుకోవడం, ఇలాంటివి చేయడం వలన మనకి ఇమ్యూనిటీ పవర్ ఇంక్రీజ్ అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఋతువులో మాత్రం కంపల్సరీ ఆమ్లా, సి విటమిన్ రావాలంటే ఉసిరికాయ పౌడర్ కానీ ఉసిరికాయ కానీ రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి.